శాతవాహన యూనివర్సిటీ డిగ్రీ విద్యార్థుల పరీక్షలకు ఉపయోగపడే ఇంగ్లీష్ నోట్స్ ఈ రోజు శాతవాహన యూనివర్సిటీ ఉపకులపతి ఆచార్య ఉమేష్ కుమార్ చేతుల మీదుగా ఆవిష్కరించడం జరిగిందని వివేకానంద డిగ్రీ మరియు పీజీ కళాశాల సీనియర్ ఆంగ్ల అధ్యాపకులు మరియు ఎన్ఎస్ఎస్ ప్రోగ్రాం అధికారి ధనపూరి సాగర్ తెలియజేశారు. ఈ సందర్భంగా ఆచార్య ఉమేష్ కుమార్ మాట్లాడుతూ అందరికీ సులభంగా అర్థమయ్యే విధంగా దీనిని రూపొందించడం అభినందనీయమని, ఇంగ్లీష్ అంటే భయం వీడి విద్యార్థులు ఇంగ్లీష్లో మాట్లాడే ప్రావీణ్యతను పెంపొందించుకోవాలని సూచించారు. ఈ సందర్భంగా సాగర్ను అభినందించారు. ధనపురి సాగర్ మాట్లాడుతూ ప్రతి ఒక్క విద్యార్థి ఈ ఇంగ్లీష్ నోట్స్ చదివి మంచి మార్కులు సాధించాలి అని తెలిపారు. అలాగే దూర ప్రాంతాల విద్యార్థుల సౌకర్యార్థం triple eight double five four nine four six seven నంబర్కి ఫోన్ చేస్తే పీడిఎఫ్ రూపంలో సాఫ్ట్ కాపీని పంపించడం జరుగుతుందని తెలిపారు. ఈ సందర్భంగా సాగర్ను కళాశాల correspondent V Agamrao, principal doctor Srinivas, A C O B Sampath Kumar, A O B Shravan Kumar అభినందించారు. ఈ కార్యక్రమంలో ఉపకులపతి ఆచార్య Umesh Kumar, registrar professor J Ravikumar, O S D professor Harikanth, Aluvala Mahender పాల్గొన్నారు.
స్థానిక వివేకానంద డిగ్రీ మరియు పీజీ కళాశాలలో సీనియర్ ఆంగ్ల అధ్యాపకుడిగా పనిచేస్తున్నటువంటి నేను తయారు చేసినటువంటి degree second semester, fourth semester, sixth semester English నోట్స్ను ఈరోజు శాతవాహన university vice chancellor professor Umesh Kumar చేతుల మీదుగా ఆవిష్కరించడం జరిగింది. ఈ నె ఈ నెలలో జరగనున్నటువంటి డిగ్రీ పరీక్షలకు సన్నమవుతున్నటువంటి పిల్లలందరూ కూడా, విద్యార్థులు ఈ నోట్స్ను కొనుక్కొని చదువుకొని మంచి మార్కులతో పాస్ కావాలని ఆకాంక్షిస్తున్నాను. అందరికీ అర్థమయ్యే విధంగా సులభతరంగా దీన్ని రాయడం జరిగింది. సో దీన్ని ప్రతి ఒక్కరూ పర్చేజ్ చేసి అందు దాన్ని చదివి మంచి మార్కులు పొందాలని ఆకాంక్షిస్తున్నాను. నా పేరు ధనపూరి సాగర్, వివేకానంద డిగ్రీ అండ్ పీజీ కళాశాలలో.